కాంగ్రెస్ కంచుకోటగా చెప్పుకునే nalgonda జిల్లాలో మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో trs హవా కొనసాగింది. అయితే ఆ స్థాయి జోరును పంచాయతీ ఎన్నికల్లో కొనసాగించలేకపోవడం చర్చనీయాంశమైంది. ఇప్పుడు పంచాయతీ ఎన్నికల్లో మూడింట రెండొంతుల స్థానాలు గెలుపొందినా అధికార పక్ష నేతల్లో అసంతృప్తి కనబడడం లేదు. అసెంబ్లీ ఎన్నికల్లో జిల్లాలోనే అత్యధిక మెజారిటీ సాధించిన దేవరకొండ నియోజకవర్గంలో కూడా అదే పరిస్థితి ఎదురవడం గులాబీ శ్రేణుల్లో గుబులు రేపుతోందట. దాంతో లోక్సభ ఎన్నికల కోసం చేయాల్సిన కసరత్తుపై ఇప్పటి నుంచే మల్లగుల్లాలు పడుతున్నారు ఆ పార్టీ నేతలు.
nalgonda జిల్లాలో కాంగ్రెస్ను అసెంబ్లీ ఎన్నికల మాదిరి పంచాయతీ ఎన్నికల్లో దెబ్బతీయాలనుకున్న trs ఆశలు అంతగా ఫలించలేదు. ముఖ్యంగా దేవరకొండ నియోజకవర్గంలోని 215 గ్రామ పంచాయతీల్లో 43 సర్పంచ్ స్థానాలు ఏకగ్రీవం కాగా అందులో trs 35 సర్పంచ్ స్థానాలు సాధించినా ఇదే జోరును మాత్రం ప్రత్యక్ష ఎన్నికల్లో చూపించలేకపోయింది. ఎన్నికలు జరిగిన 172 పంచాయతీల్లో 107 trs దక్కించుకోగా మిగతా 65 స్థానాల్లో 57 కాంగ్రెస్, 4 సిపిఐ, 4 ఇతరులు గెలుచుకున్నారు. trs ఏకగ్రీవంగా గెలుపొందిన పంచాయతీల్లో 1-2 తప్ప మిగతా చిన్న గ్రామ పంచాయతీలతో పాటు గ్రామ పంచాయతీలుగా ఏర్పడ్డ గిరిజన తండాలే. ఇక పోటీ జరిగిన పంచాయతీల్లో ఎంపీ గుత్తా, ఎమ్మెల్యే రవీంద్రకుమార్ల ప్రధాన అనుచరులు సైతం పలువురు ఓటమి పాలవగా కొందరు అతి కష్టం మీద బయటపడ్డారు. తమకు తమ అనుచరులకు పట్టుందనుకున్న పంచాయతీల్లో సైతం ముఖ్యనేతలకు చుక్కెదురైంది. trs గెలుపొందుతుందనుకున్న వివిధ మేజర్ పంచాయతీలు సైతం కాంగ్రెస్ చేజిక్కించుకోవడంతో ఎంపీ ఎమ్మెల్యేలు అంతర్మథనం చెందుతున్నారట. తమ ప్రధాన అనుచరులు పోటీ చేసి బలమైన అనుచరగణమున్న కొండమల్లెపల్లి, అంగడిపేట, చింతపల్లి, పడమటిపల్లి, తాటికోల్, కొమ్మేపల్లి, కందుకూరు, టీ గౌరారం, మేడారం, చిత్రియాల, చింతకుంట్ల లాంటి మేజర్ గ్రామ పంచాయతీల్లో ఓటమి చెందడం ఎంపీ ఎమ్మెల్యేలను కలవరపెడుతుందట. మేజర్ పంచాయతీల్లో తాను ప్రచారం చేసినా ఫలితం లేకుండా పోయిందని రవీంద్ర కుమార్ తన అనుయాయుల దగ్గర వాపోతున్నారట. శాసనసభ ఎన్నికల్లో దేవరకొండ నియోజకవర్గ పరిధిలోని 7 మండలాల్లో ప్రతి మండలం నుంచి టీఆర్ఎస్కు 5 నుంచి 6 వేల మెజార్టీ వచ్చింది. అయితే పంచాయతీ ఎన్నికల్లో గెలిచిన చోట్ల అది వందరికే పరిమితమైంది. శాసనసభ ఎన్నికల్లో కేసీఆర్ ప్రభంజనం, ఎంపీ గుత్తా మద్దతుతో 2015 గ్రామ పంచాయతీలకు గాను 200 పైచిలుకు పంచాయతీల్లో తిరుగులేని మెజార్టీ సాధించిన రవీంద్ర కుమార్ నెల రోజుల తర్వాత జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మాత్రం ఆ ప్రభావం చూపించలేకపోవడం ఆ పార్టీ శ్రేణుల్లో చర్చకు దారితీస్తోంది. పంచాయతీ ఫలితాలను నిశితంగా పరిశీలించిన గుత్తా, రవీంద్ర కుమార్లు జడ్పీ చైర్మన్ బాలునాయక్ వ్యూహాలతో కాంగ్రెస్ పుంజుకుందని, కాంగ్రెస్ సిపిఐ మైత్రి ఫలించిందని అంటున్నారట. ఇప్పుడు nalgonda జిల్లా పంచాయతీ ఎన్నికల ఫలితాలు, ముఖ్యంగా దేవరకొండ నియోజకవర్గం రిజల్ట్స్ పై పార్టీ పెద్దలు కూడా అసంతృప్తితో ఉన్నట్టు తెలుస్తోంది. మరి పార్లమెంట్ ఎన్నికలు ముంచుకొస్తున్న తరుణంలో సదరు ఎంపీ ఎమ్మెల్యేల ఫ్యూచర్ ప్లాన్స్ ఎలా ఉంటాయో చూడాలి.